అందరికీ నమస్తే. ఈ దేశంలో పేదలు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతున్నారు. పేదలు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతున్నారు. పేదలు మరింత పేదలు అవుతున్నారు, ధనికులు మరింత ధనికులు అవుతున్నారు. వీళ్ళని ఈక్వలైజ్ చేసి సమాన స్థాయికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ముఖ్యంగా ఇండియన్ గవర్నమెంట్ మీద ఉన్నది. పాలక ప్రభుత్వాలు అటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇటు కేంద్ర ప్రభుత్వాలు కానీ అశ్రద్ధ చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా సుమారుగా 145, 146 కోట్ల జనాభా ఉంటాయి. అంటే అందులో 11%, ఒక లెక్క ప్రకారం 16 కోట్ల మంది పేదరికంలో ఉన్నారని చెప్పేసి మనకు లెక్కల ద్వారా తెలుస్తూ ఉన్నది. స్థూల జాతీయోత్పత్తి ప్రకారం మన జాతీయ ఆదాయం $2,400, అంటే సుమారు 2 లక్షల రూపాయల సంవత్సరానికి మనకు అర్థమవుతుంది. దేశంలో ఆదాయాలు పొందటం లేదు, అందుకే 80 కోట్ల మందికి ప్రజలకి ఉచితంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉచిత రేషన్ బియ్యం ఇస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేశ జనాభాలో 100కి 99% ప్రజల మంది కాకుండా అట్లుంచితే 100కి 1% ప్రజల దగ్గర 40% సంపద ఉందనేది. అంటే ఒక దేశంలో, అంటే ఇండియాలో 1 లక్ష రూపాయలు ఉన్నాయనుకుందాం, అంటే 1 లక్ష కోట్లు ఉన్నాయనుకుందాం. ఈ 1,00,000 కోట్లలో 40,000 కోట్లు 1% ప్రజల దగ్గర ఉన్నది. అంటే సంపద కేంద్రీకృతం ఎట్లయిందో అర్థం చేసుకోవాలి. ఇది అసమానతలకు దారి చూస్తుంది. దీన్ని సెట్ చేసి అధిక పన్నులు, ధనికుల మీద అధిక పన్నులు వేసి పేదలకి సంక్షేమ అభివృద్ధి ద్వారా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత పాలక ప్రభుత్వాల మీద ఉంటుంది. అందుకోసం అది జరగట్లేదు కాబట్టి సో ఈ ఆర్థిక అసమానతలు ఎక్కువ ఉన్నాయనేది మనం చెప్పుకోక తప్పదు. ఈ దేశంలో ఆర్థిక అసమానతలు ఉన్నాయి. 5,000, 10,000, 15,000, 20,000తోనే చాలామంది ప్రజలు జీవిస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా దేశ జనాభాలో 100కి 52% ఓబీసీ జనాభా ఉన్నది. బీసీల అభివృద్ధి అనేది ప్రధాన ఎజెండాగా 2024 ఎన్నికల్లో ప్రధానమైన ఎజెండాగా వచ్చింది. సో సామాజిక వర్గం అంశాలు, కులం అనే అంశం ఒక ప్రధాన ఎన్నికల ఎజెండా అయింది నేడు. సో ఆర్టికల్ 16 ప్రకారం వెనకబడిన కులంగా ప్రభుత్వం గుర్తించాలి. ఆర్టికల్ 15 సబ్ క్లాస్ 4 సబ్ క్లాస్ 5 ప్రకారం విద్యాపరంగా వెనకబడిన వారిని షెడ్యూల్ కులాలు, తెగలు అంటే ఎస్సీ ఎస్టీలుగా గుర్తించి వారికి ప్రభుత్వ సహాయకారాలు అందించి అభివృద్ధి పరచాలి. ఇంకా ఇప్పుడు అందే వాడికి సరిపోవట్లేదు. వెనకబడిన కులాలను గుర్తించడం, లెక్కించడం, సకల కుల జనగణన చేయాలి. ఆ విధంగా ఈ దేశంలో పేదరికం పోవటానికి, అది సర్వరోగ నివారణ అయినా కాకపోయినా దానికి సంబంధించి ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేస్తూ ఉన్నాను. సో ఇక రిజర్వేషన్కి సంబంధించి కట్ ఆఫ్ ఏదైతే ఉందో 49% ఈడబ్ల్యూఎస్ అప్పుడు అది చూడలేదు, వర్తించలేదు, అన్వయించలేదు. సో ముఖ్యంగా బీసీ జనాభా విద్యా ఉద్యోగాలనే ఇస్తూ ఉన్నారు 27% రిజర్వేషన్. కానీ బీసీ జనాభా ఈ దేశంలో 52% ఉంది. అంటే కనీసం 40% పైన ఇవ్వాలి. అంటే ఎవరి జనాభా ఎంతో అంత ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్గా మనకి ఇక్కడ ఏర్పడతా ఉన్నది. దేశం హంగర్ ఇండెక్స్లో 125 దేశాలు, 125 దేశాలు అంటే 125 కంట్రీస్లో 111వ స్థానంలో ఉన్నాం. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి మన పరిస్థితి ఏందనేది. సో ఉన్నత ఆదాయ వర్గాల వారి శాతం ఒక జనాభా దగ్గర 40% జాతీయ సంపద ఉంటే, అల్పాదాయ వర్గాలు ఉన్నటువంటి శాతం జనాభా 50% జనాభా దగ్గర 15% జాతీయ ఆదాయం కూడా లేదు. సగం జనాభా పేదరికంలో ఉన్నారు. సో ఈ విధంగా పౌరులందరికీ కనీస పౌష్టికాహారం కూడా అందట్లేదు. సో ఇది పరిస్థితి. దేశంలో 70% మంది ప్రజలు పౌష్టికాహార లోపంతోనే ఇబ్బందులు పడుతున్నట్లుగా మనకు అర్థమవుతోంది. ఇదే కొనసాగితే దేశం అనారోగ్యంతో పాటు అనేక అసమానతలు కూడా దారితీస్తుంది. సో ఇది పరిస్థితి. ఆదాయ అసమానతల రీత్యా 146 దేశాల్లో మనం 146 దేశాలను తీసుకుంటే మనం 123వ స్థానంలో ఉన్నాం అనేది చూసుకోవాలి. సో వీటన్నిటిని సెట్ చేయాల్సినటువంటి బాధ్యత పాలక స్టేట్ మీద ఉంటుంది, రాజ్యం మీద ఉంటుంది. సో అవి ఎంతమటికి చేస్తున్నాయి అనేది ఇక్కడ ప్రశ్నార్థకం. చాలా రోజుల క్రితం సంక్షేమ రాజ్యం అని రాసుకున్నాం. ఇది నిజమైనటువంటి కార్యాచరణ అవసరం. సో సకల కుల జనగణన జరిగి ఏ కులంలో, మరి భారతదేశంలో కులాలు ఉన్నాయి, దాన్ని కాదనలేం. ఏ కులంలో ఎక్కువ వెనకబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని మనం పరిగణలోకి తీసుకొని ఆ విధంగా అభివృద్ధి కోసం బాటలు వేయాలి. ఏది అవసరమైతే ప్రణాళిక అనే కమిషన్లు వేయాలి, అనే కమిటీలు వేసి చర్చించి ప్రణాళికలు తయారు చేసి ఆ విధంగా అభివృద్ధికి బాటలు వేయాలి. లేకపోతే ఈ దేశంలో పేదలు మరింత పేదలై ఇంకా కుంగుబాటుకు పోవటం, ధనికులు మరింత ధనికులై ఈ దేశంలో దేశ సంపదలో 100కి 40% సంపద 1% ప్రజల చేతిలో ఉందంటే ఈ దేశంలో ఆర్థిక సమానతలు ఎలా ఉన్నాయో మనకు అర్థమవుతోంది. సంపద పంపిణీ సరిగ్గా జరగాల్సిందే. భూములు అన్నీ ఎన్ని రంగాలు ఉన్నాయో, విద్య, వైద్యం, ఉపాధి, అన్ని రంగాల్లో, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రంగాల్లో ప్రజలకి అవకాశాలు ఉండాలి. సమాన అవకాశాల సమాజం నిర్మించడం ద్వారా మాత్రమే దేశం అభివృద్ధి జరుగుతుంది. అందుకు పాలక ప్రభుత్వాలు కృషి చేయాలని తెలియజేస్తూ, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.